గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి గతంలో ఏదైతే 2014లో పాడేరు నియోజకవర్గంలో 26,000 ఓట్ల మెజారిటీతో గెలిపించారు. ఏదైతే తర్వాత జరిగినటువంటి 2019 ఎన్నికల్లో 42,000 ఓట్లు మెజారిటీతో గెలిపించడం జరిగింది. అదే రకంగా మొన్న 13వ తారీఖు జరిగినటువంటి ఈ పోలింగ్లో ఖచ్చితంగా 50,000 ఓట్లు పైచిలుకు మెజారిటీతో గెలిపించడానికి కంకణం కట్టుకున్నటువంటి ప్రజలు ఆకాంక్ష మేరకు వాళ్ళు వేసిన ఓట్లు ఖచ్చితంగా 50,000 పైబడి భారీ మెజారిటీతో గెలిపించడానికి వాళ్ళందరం కంకణం ఏదైతే కట్టుకున్నారో ఖచ్చితంగా రేపు ఫలితాల్లో మీరందరూ కూడా చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముందుగా మా పాడేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 13వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముచ్చటగా మూడవసారి పట్టం కట్టడానికి పాడేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానంతో ఈరోజు స్వచ్ఛందంగా తరలివచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారిని రెండోసారి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు పాడేరు నియోజకవర్గమే కాకుండా మా పక్కన ఉన్నటువంటి మా గిరిజన నియోజకవర్గాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం చాటుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా ఉన్నారు. రేపు 4వ తారీఖు వెలువడనున్న ఈ ఫలితాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే మరొకసారి ముఖ్యమంత్రిగా కావాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను కోరుకోవడం జరిగింది. కాబట్టి ఏదైతే నా మీద పాడేరు నియోజకవర్గంలో నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. అదే రకంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి పరిపాలనను చూసి ఆకర్షితులై అలాగే ఈ సంక్షేమ పాలనను మరొకసారి కొనసాగించాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరొకసారి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రజలు కోరుకునే విధంగా వాళ్ళు ఈ సంక్షేమ పాలనను మరో ఈ 5 సంవత్సరాలు మరొకసారి కొనసాగించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోనూ ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగే పార్లమెంటరీ నియోజకవర్గంలో కూడా ముచ్చటగా మూడోసారి ఇక్కడ హ్యాట్రిక్ కొట్టడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.